ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. మైండ్ గేమ్ అనే మూవీ రైన్ థియేటర్ ఏకదాటిగా 1 వీక్ బ్రహ్మాండంగా ఆడిందండి. ఈ సినిమాకు వచ్చి కృష్ణకిషోర్ గారు డైరెక్షన్ బ్రహ్మాండంగా చేశారండి. దీనికి నిర్మాతగా కుసుపాటి వాసు గారు, శ్రీలక్ష్మి గారు మరియు కప్ప మురళి గారు ఆధ్వర్యంలో ఉత్కంఠంగా జరిగిన చిత్రం డబుల్ యాక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాలో హీరోయిన్గా మిథున ప్రియ గారు, విజయలక్ష్మి గారు అద్భుతంగా చేశారండి. దీంట్లో విలన్ క్యారెక్టర్ మహేంద్ర గారు మరియు మాణిక్యంగా చేసిన మహేంద్ర గారు, పీర్ కుమార్ గారు, కిషోరు, హరి అందరూ బాగా చేశారండి. కీరవాణి కూడా అద్భుతంగా చేశారు. ఈ సినిమాలో మాకు ఫస్ట్ నుంచి కూడా నెక్స్ట్ అయింది నెక్స్ట్ అయింది ఉత్కంఠంగా జరిగిన చిత్రం ఇది. మన నెల్లూరు జిల్లాలో నెంబర్ 1గా మైండ్ గేమ్ తీసాము. ఈ సినిమా చేయడం చాలా ఆనందంగా ఉంది.
ఇందులో నేను జమ్మలమడుగు వీరారెడ్డి క్యారెక్టర్ చేశాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్ కృష్ణకిషోర్ గారికి, అలానే మా young and dynamic hero Sriram, heroine Mithuna Priya, నా మిత్రుడు మహేంద్ర, అలానే మా మిత్రుడు మురళి, విజయలక్ష్మి అందరూ చాలా చక్కగా చేశారు. మరి nellore ప్రేక్షక మహాదేవుళ్ళు బాగా ఆదరించారు. ఈ సినిమా అన్ని దిక్కల బ్రహ్మాండంగా ఆడుతూ ఉంది. కాబట్టి ఇంతటి విజయాన్ని చేకూర్చిన ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నా పేరు మిథున ప్రియ. మైండ్ గేమ్ కూడా థర్స్డే నుంచి రిలీజ్ అయింది. ఈ 4 డేస్ కూడా చాలా హాల్ అంతా ఫుల్గా చాలా సందడిగా మూవీని అందరూ కలిసి సక్సెస్ చేసినందుకు కృతజ్ఞతలు. అలానే మీడియా 123 ఛానల్ కానీ, ఎన్డిఎన్ ఛానల్ కానీ ఎంతగానో మా మూవీ ప్రమోషన్లో సపోర్ట్ చేశారు. అలానే మైండ్ గేమ్ ఎవరైనా థియేటర్లో చూడకపోతే తొందరలో ఆహా కానీ, ప్రైమ్ కానీ, ఎంఎక్స్ ప్లేయర్ ఓటీటీలో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇప్పటివరకు మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thank you so much.
నా పేరు కిషోర్ శ్రీకృష్ణ, నేను మైండ్ గేమ్ సినిమా డైరెక్టర్ని. ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇది ఫోర్త్ డే అయినా కూడా కలెక్షన్స్ ఇంకా స్టడీగానే ఉన్నాయి. రిలీజ్ చేసిన 11 సెంటర్స్లోనూ సినిమా స్టడీగా వెళ్తూ ఉంది. ఇది ఒక సైకలాజికల్ థ్రిల్లర్. దీంతో నటించిన నటీనటులందరూ కూడా nellore లో నిజంగా ఇంత మంచి కళాకారులు ఉన్నారా అనిపించేలాగా ప్రేక్షకులను ఆశ్చర్యాన్ని గురి చేశారు. సినిమా అంత బాగా వచ్చింది. త్వరలో ఈ థియేటర్ల రన్ పూర్తయిన తర్వాత ఎంఎక్స్ ప్లేయర్లో కానీ అమెజాన్లో కానీ ఇది ఓటీటీకి వెళ్తుంది. అక్కడ కూడా అందరూ చూసి దీన్ని ఆదరించాలని ఈ అవకాశం నాకు ఇచ్చిన అవి మూవీ మేకర్స్కి, శ్రీలక్ష్మి మూవీ మేకర్స్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను ఈ పిక్చర్లో మాణిక్యంగా యాక్ట్ చేశాను. ఈ పిక్చర్కి అవకాశం కల్పించిన మా డైరెక్టర్ కృష్ణకిషోర్ గారికి, అదేవిధంగా మా నిర్మాతలు కూసుపాటి శ్రీలక్ష్మి, కూసుపాటి వాసు, అదేవిధంగా మురళీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సినిమా nellore పరిసర ప్రాంతాల్లో తీసింది కాబట్టి అందరూ బాగా ఎంజాయ్ చేశారు. సో ప్రతి ఒక్క పాత్ర, ప్రతి ఒక్క వ్యక్తి చాలా బాగా నటించారు. అంటే ధూమ్ ధామ్గా ఆ nellore జిల్లా మొత్తం ఆడుతూ ఉంది. ఈ యొక్క సినిమాను nellore ప్రజలు చాలా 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 బాగా ఆదరిస్తున్నారు. కాబట్టి nellore ప్రజలందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ మైండ్ గేమ్ సినిమా చాలా విజయవంతంగా ప్రదర్శించబడుతూ ఉంది.
సుధీర్, నువ్వు కూడా మాట్లాడాలమ్మా.
ఈ సందర్భంగా ఈ సినిమాలో నాకు మంచి అవకాశం ఇచ్చినటువంటి మా డైరెక్టర్ శ్రీ కిషోర్ శ్రీకృష్ణ గారికి, అదేవిధంగా ప్రొడ్యూసర్స్ వాసు గారికి, మురళి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ సినిమాలో ప్రతి ఒక్క ఆర్టిస్టు కూడా చాలా చక్కగా చేశారు అనే దానికన్నా మా డైరెక్టర్ గారు చక్కగా చేయించారని చెప్పడం ఉత్తమంగా ఉంటుంది. ఇప్పుడు ఒక విషయాన్ని ప్రేక్షకులంతా గుర్తుపెట్టుకోవాలి. ఈ సినిమాలో ఉన్నది చిన్న హీరోనా పెద్ద హీరోనా అనేది కాదు, ఈ కథే సుప్రీం హీరో. ప్రతి సన్నివేశం కూడా చాలా ఆసక్తికరంగా సాగుతుంది. ఇటీవల వచ్చినటువంటి ఈ చిన్న సినిమాల్లో ఇది అతి పెద్ద సినిమాగా చెప్పుకోవచ్చు. దయచేసి ప్రేక్షకులంతా కూడా మా సినిమాను చూసి ఆనందించి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ.
ముందుగా ఏంటంటే ఈ సినిమాలో మంచి క్యారెక్టర్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసినందుకు మా డైరెక్టర్ గారికి అండ్ ప్రొడ్యూసర్ గారికి అందరికీ నమస్కారం అండి. ఒక 3 or 4 days నుంచి మైండ్ గేమ్ మూవీ చాలా ఘన విజయంగా ప్రదర్శితమవుతుంది. అందరికీ మంచి సక్సెస్ ఇచ్చినందుకు అందరికీ చాలా thanks అండి. చిన్న సినిమాని మంచి సక్సెస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా హీరో శ్రీరామ్ గారు, హీరోయిన్ మిథున ప్రియ గారితో కలిసి చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. కో యాక్టర్స్ అంతా చాలా బాగా చేశారు. ముఖ్యంగా మన జమ్మలమడుగు వీరారెడ్డి గారు యాక్టింగ్ అయితే చాలా చూడడానికి చాలా హ్యాపీగా ఉంటుంది. ఆయనతో యాక్టింగ్ చేయడానికి కూడా హ్యాపీగా ఉంటుంది. మంచి అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా thanks అండి.
యాక్టింగ్ మాత్రం చాలా బాగా చేస్తున్నాడు. హీరో కానీ, హీరోయిన్ కానీ, తర్వాత సైడ్ యాక్టర్స్ కానీ అందరూ బాగా చేశారు. చాలా బాగుంది పిక్చర్.
సినిమా చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఇక్కడ ట్విస్ట్ ఇంకా చాలా బాగుంది. అన్నిటికన్నా వాసు గారు విలన్ క్యారెక్టర్ అదిరిపోయింది. అలాగనే.
మా nellore వాళ్ళు తీయడం వల్ల ఈ సినిమా చాలా బాగుంది.
Best actor Kishore.
Best actor మా sir Vasu sir Jammalamadugu Veerareddy character మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
Best actor Kishore గారు చాలా బాగా యాక్ట్ చేశారు. Is very good. Next Suresh Kumar sir acting కూడా సూపర్గా ఉంది సార్.
nellore లో ఇంత గొప్ప కళాకారులు ఉన్నారా అని చెప్పి ఆశ్చర్యంగా ఉంది. ఇటువంటి మన సింహపురి పేరును మారుమోగించారు. వీరు ఇంకా ఇంకా ఎన్నో సినిమాలు తీసి ఇంకా అద్భుతమైన డైరెక్టర్ గారు ఇంకా ఎక్కువ మంచి సినిమాలు తీయాలని nellore యొక్క పేరును దశ దిశలా వ్యాపింపజేయాలని కోరుకుంటున్నాను.